Hyderabad పేట్ బషీరాబాద్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఓ స్థలంలో వేసిన రేకులు, బ్యారికేడ్లు, టెంట్లను మాజీ మంత్రి మల్లారెడ్డి, అతని అల్లుడు రాజశేఖర్ రెడ్డి అనుచరులు తొలగిస్తుండటంతో ఉద్రిక్తత కొనసాగుతోంది. కోర్టు వివాదంలో ఉన్న ఈ స్థలాన్ని రేకులు, షెడ్లు, టెంట్లు వేసి కొందరు ఆక్రమించుకుంటున్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
ముందు ఇంత దౌర్జన్యం 100 మంది గుండాలు వచ్చారు, మా ప్రాణాలు తీసేందుకు వచ్చారు జాగ కోసం. ఏం చూస్తావు చెప్పు, ఏం కేసు చేస్తావు? నువ్వేసినాకనే వస్తాను నేను, నువ్వేసినాకనే వస్తాను నేను. సిపి గారితో పోతాం, నువ్వు నా మీద ఆపించుకోపోయాం. మా జాగ్రత్త వాళ్ళు వచ్చి, మా జాగ్రత్త వాళ్ళు వచ్చి కబ్జా పెట్టుకోబెడతాం, మా జాగ్రత్త కబ్జా పెడతాము. ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? నువ్వేసంతోష్, నువ్వే. సారు 10 సార్లు మా ఇంటికి వస్తే కొలుచుకొని తీసుకోమన్నా, కొలుచుకొని తీసుకోమన్నా. మా జాగ్రత్తకు వచ్చి 10 సార్లు వస్తే నేను సర్వే చేసుకుని తీసుకున్నాను.
హైదరాబాద్ పేట్ బషీరాబాద్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఓ స్థలంలో వేసిన రేకులు, బ్యారికేడ్లు, టెంట్లను మాజీ మంత్రి మల్లారెడ్డి, అతని అల్లుడు రాజశేఖర్ రెడ్డి అనుచరులు తొలగిస్తుండటంతో ఉద్రిక్తత కొనసాగుతోంది. కోర్టు వివాదంలో ఉన్న ఈ స్థలాన్ని రేకులు, షెడ్లు, టెంట్లు వేసి కొందరు ఆక్రమించుకుంటున్నారని మాజీ మంత్రి మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
ఏం కేసు చేస్తావు? నువ్వేసినాకనే వస్తాను నేను, నువ్వేసినాకనే వస్తాను నేను. సిపి గారితో పోతాం, నువ్వు నా మీద
విషయం తెలుసుకున్న వెంటనే స్థలం వద్దకు చేరుకున్నారు పోలీసులు. అప్పటికే రణరంగంగా ఉన్న ఆ స్థలంలో అందరినీ అదుపు చేసే యత్నం చేశారు. అయితే పోలీసులతో వాగ్వాదానికి దిగారు మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
సారు 10 సార్లు మా ఇంటికి వస్తే తీసుకోమన్నా.